రోజునాడు మా వైఫ్ ఇంటికి వెళ్ళింది. వర్షం ఏమో చాలా పడుతుంది, ఏం చేయాలనో అర్థమవుతలేదు. ఇగో మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ మొక్కజొన్న ఉన్నాయి, ఇవి ఎంచుకోవడమే పనిగా ఉంది. అంటే వంట చేయడం నాకేం తెలియదు. కిచెన్లోకి ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన, ఇవి చేద్దాం అనుకుంటున్నా. నాకు బాగా నవ్వు వస్తుంది. ఇవి ఓకే, నేనైతే చేస్తా. అసలు ఏ వస్తువు ఎక్కడ ఉన్నాయో కూడా నాకు తెలియట్లేదు. సరే, ఫస్ట్ అయితే నేను చూసిన అప్పుడప్పుడు ఇది ఎట్లా అని చేస్తారో ఏమో చూద్దాం. ఏం లేదు, వర్షం బాగా పడుతుంది కాబట్టి స్వీట్ కార్న్ ఎంచుకొని తినడమే అని ఇక మొక్కజొన్న ఒలిచిన ఇప్పటిదాకా వెంక వేడవుతుంది. అట్లనే ఉంటుంది. అందరూ భార్య వెళ్ళిపోతే భర్తకు వచ్చే బాధ ఇదే, నా వరకు తెలుస్తుంది, మిగతా వాళ్ళ సంగతి కాదు. ఈరోజు నాడు వాళ్ళ చెల్లె ఇంటికి వెళ్ళింది, కానీ వర్షం మాత్రం బాగా ఉన్నది. ఏం తిందామన్న వాళ్ళకి ఏది లేదు, బయట పుట్టా తినను, ఇంట్లో ఉన్న కాడికి స్వీట్ కార్న్ ఓకే వేస్తున్నా. ఇగో నాకు తెలిసిన లెక్కలో వేస్తున్నా, నేను కరెక్ట్ చేస్తున్నా లేదో కనీసం చూసినా కాబట్టి ఆమె చేయంగానే ఇది ఏ వస్తువు ఎక్కడుందో నాకు తెలియదు. ఇలాగే ఉంటుంది బాధ, నాదే కాదు ప్రతి ఒక్కరిది ఇలాగే ఉంటుంది. వంట రాని పరిస్థితి ఇదే. వంట బయట నా తినద్దు, నేను తినను, బయట ఫుడ్ తినను. ఇంట్లో ఏదో స్వీట్ కార్న్ వచ్చింది కాబట్టి మంచిగా ఎంచుతున్నా. ఎంచితే ఆమె చాలాసార్లు చేసింది, కానీ ఇవి అన్నీ ఒక్క దగ్గరికి అనేస్తున్నా. ఏమో మాడిపోతున్నాయో ఏమో నాకు అర్థమవుతలేదు. ఓకే, ఇప్పుడు ఏం వేయాలంటే ఏదేస్తే బాగుంటాయి, ఒక్క నిమిషం. అదే మరి అవేమో ఇట్లా ఎగురుతున్నాయి, ఇవన్నీ ఎగిరిపోతున్నాయి చూడు. నూనె వేయాలా వేయాలా వద్దా? వేస్తా, మంచిగా ఉంటుందా ఎట్లుంటుందో నేనైతే చేస్తా, నాకు నచ్చినట్టుగా చేస్తా, మీ ఇష్టం. ఇక ఎట్లయితుందండి, నూనె అయితే వేసిన. స్వీట్ కార్న్ ఇలా వేస్తారా వేయరా తెలియదు, నేనైతే చేస్తున్నా. మీకు నచ్చినట్టు చేసుకోరు, నాకు నచ్చినట్టు. నా పరిస్థితి చెప్తున్నా, వర్షం పడుతుంది కాబట్టి లేదు ఏం చేయాలా అని ట్రై చేసుకుంటున్నా. మొక్కజొన్నని ఇలా ఎంచుతున్నా.
ఇప్పుడు ఇంకేం వేస్తే బాగుంటుంది? ఇందులో ఏమేమి ఉన్నాయి? ఏదేదో ఉన్నాయి. సాల్ట్, కారం పొడి ఉంది కదా, కారం పొడి కొంచెం వేసుకుంటే నోటికి బాగుంటుంది. సరిపోతుందా? సరిపోతుంది. ఎక్కువ కారం నాకు నచ్చదు, కొంచెం కొంచెమే. ఓకే, ఇంకా ఇంకొంచెం. ఇది ఏమున్నాయి, ఏ డబ్బాలో ఏది ఉన్నదో తెలియదు, వాళ్ళకి తెలుస్తుంది. ఆడవాళ్ళకి తెలిసినాయి, మనకు తెలియదు. ఇదేంది? పసుపు. అబ్బా, నెక్స్ట్ ఏంది? ఏదేదో పెట్టేసినారు. కిచెన్లోకి వస్తాయి కదా మనకు తెలిసేది, వాళ్ళకి అన్నీ తెలిసి టైం కూడా పెడతారు మనకు. ఏం కాదులే, కొంచెం వేస్తాం ఏదో కొద్దిగా. ఇంట్లో ఘాటు కూడా వస్తుంది. అరే కారం పొడి వేసినాం కదా, ఘాటు వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక్కొక్కటి అన్నీ చేస్తున్నా. కర్రీ ఎలా చేస్తో అలా చేస్తున్నా. కొంచెం సాల్ట్, ఎందుకంటే సరిపోతుంది. కావాలంటే తర్వాత వేసుకుంటా. ఓకే, ఇంకా ఏం చేస్తాం? మిరప, అది కారం పొడి వేసినందుకు మిరప్పొడి వేసినాం కదా, అందుకే ఇంత ఘాటు వచ్చేస్తుంది. కానీ అది ఉంటేనే బాగుంటుంది. ఇది ఓకే ఓకే అవుతున్నది చూడండి, బాగానే అవుతున్నది కదా. వీడియో ఆఫ్ చేసుకోవాలి. ఇలా అయితే ఇది నేను తింటున్నా లేకుంటే ఏమవుతుందో నాకు తెలియదు. ఈరోజు ఇలా చేసుకుని ఇందులోకి తీసుకుంటా. బాగుందా ఏమో, ఈ వర్షానికి ఏదన్నా బాగానే ఉంటుంది, వేడి కావాలి. నేనైతే స్వీట్ కార్న్ ఇలా తయారు చేసిన. ఇందులో ఏం మిస్టేక్ అయింది, ఏది కరెక్ట్ చేసినా ఏది రాంగ్ చేసినా కామెంట్లో చెప్పండి మీరు వీడియో చూసి. ఎందుకంటే నా బాధ అందరూ మీతో పంచుకుందామని. అసలు ఇది చేయడం కరెక్టా కాదా? స్వీట్ కార్న్ని ఇలాగే చేస్తారా? ఆమె చేసేస్తుంది. ఇగో నేను ఇలా చేశాను, కానీ బాగా వేడిగా ఉంది. కొంచెం చూద్దాం. అబ్బా కాలుతుంది కదా.
బాగానే ఉన్నాయి, స్వీట్ కార్న్ కదా, రుచిగానే ఉంటాయి. నాకైతే ఓకే ఓకే, కానీ వాళ్ళు చేసినంత రాదు మనం చేసుకుంది. ఇప్పుడు వర్షానికి ఇలా వేడిగా మంచిగా ఒక్కనున్నా ప్రశాంతంగా కూర్చొని స్వీట్ కార్న్ ముందు పెట్టుకొని ఇక ఇంకా ఏం ముందు ఏం తీసుకోవాలో మీకు తెలుసు, అందుకనే రెడీ చేసుకున్నా. ఇది సరిపోతుంది ఈ టైంలో, అతి తక్కువ ఖర్చులతోటి అవుతుంది. టేస్ట్ కూడా నాకు సరిపడే కారం పొడి వేసిన కాబట్టి. అలా ఇంకోటి ఏంటంటే స్వీట్ కార్న్ కదా, తీయ తీయ ఉంది. ఇది తీయగా ఎందుకు ఉందో నాకు తెలియదు. ఆమె ఏం చేస్తేనేమో మంచిగా ఉంటుంది, నేను చేస్తేనేమో తీయగా ఉన్నది ఇవాళ. సరే నాకైతే ఓకే. ఈ వీడియో చూసి కామెంట్లో చెప్పండి ఏం మిస్టేక్ చేసిందో. నేనైతే చేసిన, మీరు వెనక ముందు ఇంకేం చేస్తారో, ఆమె ఎట్లా చేస్తుందో. సరే ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్.